అతి పిన్న వయస్కుడు లోక్సభ ఎంపీ prajaval revanna లైంగిక వేధింపుల కేసుల్లో శిక్ష ఖరారు చేస్తూ కర్ణాటక రాష్ట్రానికి చెందిన కోర్టు తీర్పును వెలువడించింది. శిక్ష మాత్రం రేపు ఖరారు చేయనున్నారు. ఈ కేసు త్వరితగతిన వేగంగా సిట్ పరిష్కరించడం, కోర్టులో నిరూపితం చేయడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. ప్రజాప్రతినిధులు తప్పులు చేస్తే తప్పించుకోలేరన్నది కూడా దీన్ని బట్టి బయటకు వస్తుంది. ఆయన అతి పిన్న వయస్కుడిగా రెండు వేల పదిహేనులో ఎంపీగా ఎన్నికై పార్లమెంట్లో అడుగుపెట్టారు. ఈయన మాజీ ప్రధాని దేవేగౌడ మనవడు కాగా ఆయన తండ్రి కూడా మాజీ మంత్రి. ఇలా పెద్ద కుటుంబానికి చెందిన వ్యక్తి అయినా అతి పిన్న వయస్సులోనే ఇలా లైంగిక వేధింపుల కేసులు ఎదుర్కోవడం చర్చగా మారింది. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ వ్యవహారం బయటకు వచ్చింది. లైంగిక వేధింపులు చేస్తున్నట్లు ఓ మహిళ ఫిర్యాదు మేరకు అక్కడ పోలీసులు, హసన్ జిల్లా పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ మేరకు విచారణ చేపట్టారు. తదనంతరం ఆయన సస్పెండ్ కాగా సిట్టును కూడా ఏర్పాటు చేశారు. ఈ సిట్టు బృందం మొత్తంగా ఆయన వ్యవహారాన్ని బయటకు తెచ్చింది. ఆయనకు చెందిన రిసార్ట్స్లో పెన్ డ్రైవ్ను స్వాధీనం చేసుకుని మొత్తం వ్యవహారం బయటపెట్టింది. ఆయనే స్వయంగా వీడియోలు చిత్రీకరించినట్లు కూడా రుజువైంది. ఇలా లైంగిక వేధింపు కేసులో ఆయనకు శిక్ష ఖరారు కాగా ఏ శిక్ష అన్నది కూడా తదుపరి రేపు కోర్టు వెల్లడించనుంది. ఇలా ప్రజాప్రతినిధుల కేసుల్లో త్వరితగతిన వేగంగా పరిష్కారం కావడం సర్వత్రా హర్షంగా ఉంది. మరి ముఖ్యంగా మహిళల పట్ల వేధింపులు చేసే ప్రజాప్రతినిధుల పట్ల ఈ కేసు స్పీడ్ ట్రాక్లో పరిష్కరించడం మంచి పరిణామంగా చెప్పాలి.